విశ్వాస పరీక్ష కావాలా వద్దా? అవసరమా లేదా? లేకపోతే మెప్పు మహిమ ఘనత ఉండదంట. మరి ఏం మెప్పు ఏం మహిమనయోయ్, నాకు ఈ పరీక్షలు వద్దు బాబోయ్ అంటావా? బే వద్దన్నా కుదరదండి. టెన్త్ జాయిన్ అయిన తర్వాత నేను ఎగ్జామ్స్ రాయనంటే ఎట్లా ఊరుకుంటారు? రాయాలి. ఎగ్జామ్ నీ చేత రాయించేది ఖా ఖాయం, ఇంటర్లోకి నిన్ను నెట్టేది ఖాయం. దేవునికి స్తోత్రం. కొన్నిసార్లు ఊహించని మలుపులు తిరిగిద్ది జీవితం. అయినా భయపడాల్సిన నిమిత్తం ఏం లేదు. ఎన్ని మలుపులైనా నిన్ను చేరాల్సిన గమ్యాన్ని చేర్చేవాడు నీ ముందే నడుస్తున్నాడుగా, భయం ఎందుకు? అదే విశ్వాసం అంటే. ప్రతి మలుపులోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడని మర్చిపోవద్దు. ప్రతి శ్రమలోనూ శ్రమ మోస్తుంది నువ్వు కాదు, నీ ప్రభువేనని మర్చిపోవద్దు. ఇదంతా నీకు అర్థం కావాలంటే బైబిల్లోనే నీకు అర్థమైంది ఆయన మనసు. మొర్దెకైని కాపాడుకుంది మొర్దెకయ్య దేవుడా? హామానుగాడు ప్లాన్ వేస్తుంటే మొర్దెకై నిద్రపోతున్నాడు. మేలుకుంది ఎవరు? దేవుడు. శారమ్మని తీసుకొని పోయాడు ఐగుప్తు రాజు ఫరో. అబ్రహాం ఏం చేస్తుంటాడు? పొగలంతా ప్రార్థన చేసి నైట్ నిద్రపోయి ఉంటాడు. ఆయన మాత్రం ఎంతసేపు ప్రార్థన చేస్తాడు? ఆయన ముందే నిద్ర ఎక్కువ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆదికాండం పదిహేనులో నిద్రపోయి శాపం తెచ్చాడు నాలుగు వందల సంవత్సరాలకి. నాకు తెలిసి ప్రార్థించినంత వరకు ప్రార్థించి నిద్రపోయి ఉంటాడు అబ్రహాం. కానీ నైట్ మేలుకొని ఫరోని దర్శించింది ఎవరు? భక్తుడు పగలు మేలుకొని పగలు ప్రార్థన చేసే దేవుడు నైట్ మేలుకుంటున్నాడు. శారమ్మని తిరిగి ఇంటికి పంపించింది ఎవరు? లేకపోతే ఆ ఫరో వదిలిపెట్టేవాడనా? అబీమెలెకు వదిలిపెట్టేవాడనా? చూడు, ఇప్పుడు చెప్పండి, శ్రమలు పడ్డది భక్తుల్లా కనపడుతుంది కానీ వాటన్నిటిని మోసి నెరవేర్చిన వాడెవరు? మరి ఇప్పుడు నువ్వు నేను బిల్డప్లే తప్ప మొత్తం బరువు అంతా మోస్తుంది ఎవరు? మరి బిల్డప్ ఎవరిది? ఓ తెగ ఫీల్ అవుతాం మనం, నేనే మోస్తున్నా నేనే మోస్తున్నా నేను. ఆయన నవ్వుతాడు, ఏడిచావు నరుమయ్యని, ఏందమ్మా నువ్వు మోసేది? నిన్ను నా చంకలో పెట్టుకున్నాను అంటాడు ఆయన. నేను చంకలో పెట్టుకొని మోసాను కాబట్టి నువ్వు నడుస్తున్నావు, లేకపోతే నీ చరిత్ర ఎప్పుడో క్లోజ్ అంటాడు ఆయన. ఇంత మంచి దేవుడు నీకు నాకు తోడై ఉన్నాడు. దేవుణ్ణి ఎరిగిన ఈ దినానే కాదు, దేవుణ్ణి ఎరగని అన్యురాలుగా అన్యుడిగా నువ్వు ఉన్నప్పుడే నిన్ను మోసాడు ఆయన. మోసాడు. చావు నుండి ఎన్నోసార్లు కాపాడాడు.
నువ్వు అన్యుడిగా ఉన్నప్పుడే తెలుసు నువ్వు రక్షించబడతావని తెలుసు, తెలుసుకు నువ్వు ఆయన తెలుసుకుంటావని తెలుసు. అందుకే అప్పటి నుంచి వెంటాడుతూనే ఉన్నాడు, కాపాడుకుంటానే ఉన్నాడు. ఈ రోజు కూడా మరణకరమైన అపాయాలు ఎన్నొచ్చినా, చాలాసార్లు అనుకున్నావు నువ్వు ఇంక అయిపోయిందిరా ఇంతటితో లైఫ్ క్లోజ్ అనుకున్నావు. క్లోజ్ లేదు ఏం లేలే పా అని మళ్ళీ నిన్ను తిరిగి లైన్లోకి తీసుకొచ్చి నడిపిస్తా ఉంది ఆయన్నే. ఏ రోజుకు ఆ రోజు, ఏ రోజుకు ఆ రోజు మన జీవిత యాత్రను దొర్లిస్తున్నవాడు ఆయన్నే. లే, పైకి లేచి నిలబడాం. ఇంత విశ్వాస్యత కలిగిన దేవుడు నీకు నాకు తోడై ఉన్నాడు. మనం ఏ పరిస్థితుల్లో కూడా ఆయన అందరి విశ్వాసాన్ని కోల్పోకూడదు. దేవుని మనసు నీకు అర్థం కావాలంటే వాక్యం ధ్యానం చేయి. వాక్యంలో దేవుని యేసు మనసు నీకు అర్థమవుతుంది.